ఈరోజు మన ఇంట్లో సింపుల్గా అయ్యే బగారా చేసుకుందాం. దీనికి మనం బగారాకు ఒకటి, జీడిపప్పు ఒకటి, పచ్చిమిర్చి, లవంగాలు, ఉల్లిగడ్డ, దాల్చిన. ఇది ఈజీ ప్రాసెస్లో చేయడానికి మనం కుక్కర్ని యూజ్ చేద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని తర్వాత ఒక చెంచా నెయ్యి. ఇంతకుముందు చూయించుకున్న మనం స్పైసెస్ అన్నీ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు కాజు కూడా వేసేద్దాం. దీన్ని లైట్గా వేగేదాకా కలిపి ఇప్పుడు మనము కడిగి ఉంచుకున్న బియ్యం అంతా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు సరిపోయేంత వాటర్ పోసేద్దాం. దీంట్లో సరిపోయేంత సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇది ఒక విజిల్ వచ్చేదాకా ఉంచి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బగారా రెడీ అయింది. బగారాకు సరిపోయేటట్టు ఈరోజు chikenfry చేసుకుందాం. chikenfryకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక బౌల్ పెట్టుకొని దానికి చికెన్కి సరిపోయేంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. మనం ఇంతకుముందు చూసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేద్దాం ఇందులో. ఇది ఒకసారి మంచిగా కలుపుకుందాం. దీంట్లోకి మనం ఒక టమాటో సన్నగా తరిగి ప్లస్ ఒక మిర్చి వేసుకుందాం. దాంతోపాటు అల్లం వెల్లుల్లి కలిపి దంచుకున్న పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మిర్చి, అల్లం వెల్లుల్లి, టమాటో, కొత్తిమీర అన్నీ వేసేద్దాం. ఒక్కసారి బాగా కలుపుకొని తగినంత పసుపు వేసుకుందాం. కడిగి ఉంచుకున్న చికెన్ ఇందులో వేసేద్దాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆ మసాలా అంతా చికెన్ పట్టేటట్టు. ఇప్పుడు సరిపోయేంత కారం వేసేసుకుందాం. ఇది బాగా కలుపుకుందాం. దీంట్లో సరిపోయేంత కుడక పొడి వేసుకుందాం. సరిపోయేంత ఉప్పు. ఇవి అమూల్ బటర్ మనకు చిన్న పౌచెస్ రెడీగా దొరుకుతాయి. ఇది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం రైస్కు తినేలాగా చికెన్ రెడీ అయిపోయింది. ఇందులో మనము కొత్తిమీర వేసి దించేసుకుందాం.